కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కనబడతలేవు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.
మాట్లాడు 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 మాట్లాడు.
ఈరోజు చేగుంట మండల కేంద్రంలో మరి తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు, టిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి చంద్రశేఖరరావు అంటేనే, మరి కేసీఆర్ అంటేనే తెలంగాణ తెలంగాణ ఉద్యమానికి ఒక పెట్టిన పేరు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే క్రమంలో మొన్నటి ఎన్నికల్లో మరి కల్లిబొల్లి మాటలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, మరి కేసీఆర్ గతంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలను మరి ఇప్పుడున్న పార్టీ ఖచ్చితంగా అవి అమలు చేయాలి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. మరి కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తి ఈరోజు డెబ్బై సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఆయనకు మా మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తు కార్యాచరణ కూడా, ఎందుకంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలించి మరి భవిష్యత్తు కూడా మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఎక్కడో కొన్ని చిన్న చిన్న పొరపాట్ల ద్వారా కొన్ని ప్రాంతాలలో మనకు మెజారిటీ రాలే కాబట్టి మళ్ళీ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మా ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండే, మరి అక్కడక్కడ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీలో ఉన్నాడు కాబట్టి ఆయన రాలేకపోయారు. ఆయన చెప్పినటువంటి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కేసీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ,
చేగుంట మండల కేంద్రంలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ జన్మదిన శుభ సందర్భంగా ఆయన మరి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మరి భగవంతుడు ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, మంచి ఆయుష్నిచ్చి, మళ్ళీ తెలంగాణ ప్రజల కోసం పనిచేసే శక్తినిచ్చి, మళ్ళీ ప్రజల కోసం బంగారు తెలంగాణ దిశగా పనిచేసేటట్టు శక్తి ఇవ్వాల్సిందిగా ఆ భగవంతుని చేగుంట మండల ప్రజల తరపున కోరుకుంటా ఉన్నాం. ఈరోజు డెబ్బై ఏడవ డెబ్బైవ సో ఆయన జన్మదిన కార్యక్రమం చేగుంట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు సమీకరించి భారీ ఎత్తున ఇలా ఆయన జన్మదిన కార్యక్రమం చేపడతా ఉన్నారు. భవిష్యత్తులో కూడా తెలంగాణ కోసం గౌరవ కేసీఆర్ గారి సేవలు ఇంకా ఎన్నో అవసరం ఉన్నాయి. తెలంగాణ ప్రజానీకం కోసం ఇంకా తను చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి భగవంతుడు తను చాలా మంచి ఆయుస్సునిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి దీవించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.